స్టార్టింగ్ మొత్తం నార్మల్, స్టార్టింగ్ అయితే ఫుల్ నార్మల్.
ఆ! ఆ!
ఆఫ్టర్ ఒక 1 అవర్ తర్వాత కొద్ది ఇంట్రెస్టింగ్ ఉంది. దాని తర్వాతే లాస్ట్కి ఇంటర్వెల్ వచ్చే టైంకి అసలు మామూలుగా లేదు మూవీ, సూపర్.
హ్మ్.
దాని తర్వాత ఫస్ట్ అయితే వేస్ట్ అనుకున్నాం, వెళ్ళిపోదాం అనుకున్నాం, పోతే పోయింది ప్రభాస్ అన్న సినిమా చేసి చూసినాం వెళ్ళిపోయినాం అనుకున్నాం.
ఆ! ఆ!
కానీ వచ్చినాక మాత్రం ఇంటర్వెల్ టైం కాదు మాత్రం సూపర్ ఉండే, అసలు మామూలు లేకుండే movie.
అంటే క్యామియో ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ ఎలా మొత్తం స్లో ఉంది అయితే.
First half starting slow ఉండే, ఫుల్ స్లో ఉండే, వేస్ట్ అనుకున్నా. తర్వాత ప్రభాస్ అన్న ఎంట్రీ కూడా అంతంతనే ఉండే, నార్మల్గా వచ్చింది ఓకే అనుకున్నాం. కానీ ఆఫ్టర్ that interval టైంలో మామూలుగా లేదు అసలు,
అంటే ఇప్పుడు ప్రభాస్ గారి ఎంట్రీనే ఒక విధంగా ఉంటుందని చెప్పారు కదా!
అంత లేదు,
చెప్పినంత లేదా?
ఏమంత లేదు, అంత నార్మల్. కానీ లాస్ట్ ఇప్పుడు ఇంటర్వెల్ టైంలో మస్తు ఉంది. సెకండ్ టాప్ ఎట్లుంటుంది అది ఇంట్రెస్టింగ్ ఉంది, ఇక వెళ్ళి చూడాలి.
అంటే ఇప్పుడు ఆర్జీవి గారు క్యామియో చేశారు కదా! ఆయన ఎట్లా ఉంది?
నార్మల్ వాళ్ళంతా నార్మల్ చేసిర్రు, అంతంతనే.
మరి ప్రభాస్ హిట్ పడుతుంది అంటారా ఇదన్నా?
హిట్ అంటే ఇంకా ఫస్ట్ డే సెకండ్ డే అన్న,
డౌట్ఫుల్గా ఉన్నారా ఫ్యాన్స్ అంతా?
ఫస్ట్ డే సెకండ్ డేనే ఇంకా వన్ టైం వాచ్ మూవీ.
కలెక్షన్స్
ఇప్పుడు పార్ట్ 2 చూడాలి.
అంటే త్రిపుర కలెక్షన్స్ బ్రేక్ చేస్తున్నారు కాదా?
కాదు
బ్రేక్ కాదా?
బ్రేక్ కాదు, ఇంకా పార్ట్ 2 చూసి ఇప్పుడు ఫస్ట్ హాఫ్ చూసి మనం ఏంత చెప్పలేము.
ఫస్ట్ హాఫ్కి ఎంత ఇస్తారు మీరు రేటింగ్?
ఆల్మోస్ట్ ఫస్ట్ హాఫ్కి 5కి.